Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే నలభయో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. నన్ను క్షమించు దివ్య, నా కారణంగా నువ్వు పాప కిడ్నాప్ అవ్వాల్సి వచ్చింది. ప్లీజ్ క్షమించానని ఒక్క మాట అను చాలు అన్నాడు విష్ణు. అమ్మా నాన్న ఏడుస్తున్నాడు, ఎందుకమ్మా అని అడిగింది. చారుణ్యాన్ని ఎత్తుకొని నువ్వే అడుగు తల్లి, ఎందుకు ఏడుస్తున్నారో అన్నది. ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అన్నది చారుణ్య కూతురు వైపు చూస్తూ. ఏం లేదమ్మా, నాన్న నీకు అమ్మకి చెప్పకుండా దూరంగా ఉన్నాడు కదా, అందుకే మీరు బాగా గుర్తొచ్చారు, అక్కడ ఉండలేకపోతున్నాను, నువ్వు అమ్మ లేకపో అమ్మ లేక అందుకే ఏడుస్తున్నాను. అయితే మన ఇంటికి వెళ్దాం నాన్న, నువ్వెందుకు దూరంగా ఉండటం? నేను అమ్మ, మామయ్య, తాతయ్య, అమ్మమ్మ అందరూ ఉన్నారు కదా, నువ్వెక్కడికి వెళ్ళకు, మాతో వచ్చేయ్ అన్నది. దివ్య కాలు పట్టుకుని నన్ను క్షమించు దివ్య, ఇంతకు మించి ఎలా క్షమాపణ చెప్పాలో అర్థం కావటం లేదు. నువ్వు నన్ను క్షమించే వరకు నేను ఇలానే నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడతాను అన్నాడు. విష్ణుకి దూరంగా జరిగి, చారు మామయ్య అక్కడ ఆ రూమ్లో ఉన్నాడు, నువ్వు వెళ్ళి ఆడుకో, నేను నాన్నతో మాట్లాడొస్తాను. సరే అమ్మా అన్నది. ఏంటి క్షమాపణ అడుగుతున్నావు విష్ణు? ఒక్కటి అడగనా, నిజంగా నువ్వు అలా వేరే అమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించావు, అప్పుడు నా మనసు ఏమైపోతుందో ఒక్కసారైనా ఆలోచించావా? దివ్య, నువ్వు దూరమైన తర్వాత నీ విలువ తెలిసింది. నేను చేసింది తప్పు కాదని అనటం లేదు, నీ కోపంలో న్యాయం ఉంది. ఎందుకంటే తప్పు చేసింది నేను, కానీ తప్పు తెలుసుకుని నాకు నా భార్య బిడ్డ కావాలని వచ్చాను. అందుకే నువ్వు చీ అన్నా కొట్టినా పడుతున్నాను, ఎందుకంటే నాకు నువ్వు కావాలి, నా బిడ్డ కావాలి. దివ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా మౌనంగా ఉంది. వెనక నుంచి దివ్య భుజంపై చేయి వేసి, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడక్క, తన నమ్మకం మళ్ళీ నిలబెట్టుకుంటాడేమో. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవ ప్రభావం ఆ పసిదాని మీద పడితే అది తట్టుకోలేదు. అవమానాలు బాధలు ఇప్పటి నుంచి ఎందుకక్క? చారుకి నాన్న ప్రేమ అవసరం, ఆడపిల్లకి తండ్రి రక్షణ అక్క. నిర్ణయం నీదే, పసిదాన్ని దృష్టిలో ఉంచుకొని ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు. ఆర్యన్ మాటలు ఆలోచిస్తూ, నా కూతురు మీద మా గొడవ ప్రభావం చూపకూడదని ఒక్క అవకాశం ఇస్తాను, మారితే లైఫ్ ఉంటుంది వీడికి, లేదంటే ఇంకా అంతే అనుకుంది. సరే అవకాశం ఇస్తున్నాను, కానీ ఒక్క కండిషన్. ఏంటి దివ్య? నువ్వే నన్ను పాపని పోషించాలి, అంతేకాదు మనకంటూ ఇల్లు ఉండాలి, అది కూడా నీ కష్టార్జితంలో నువ్వే కొనాలి. ఎంతకాలమని మా నాన్న తమ్ముడు సంపాదన మీద ఆధారపడాలి, మీరు కష్టపడి చారుని బాగా చూసుకోవాలి అన్నది. నువ్వు నన్ను క్షమించడమే నాకు గొప్ప వరం దివ్య, నీకు నా బిడ్డకి ఎటువంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది, సరేనా అన్నాడు. సరే విష్ణు అన్నది. నాలుగు రోజుల తర్వాత అమ్మయ్య, టెన్షన్స్ అన్నీ తీరాయి, ఇక ఈ మహానుభావుడు ఇంకా లేడు. ఆర్యన్, ఆర్యన్, అబ్బా ఎందుకే అలా అరుస్తున్నావు, పడుకోని. నేను అందరికంటే ముందు లేచాను, కానీ నువ్వు ఇంకా పడుకొనే ఉన్నావు, ఇది కరెక్ట్ కాదు.
డిస్టర్బ్ చేయకే, చాలా నిద్ర వస్తుంది అన్నాడు. బెడ్ మీద కూర్చొని ఆర్యన్ ఏదోటి మాట్లాడు, నాకు ఏమీ తోచటం లేదు అన్నది భూమి. భూమి నడుం దగ్గర చేయి వేసి దగ్గరికి లాక్కొని కాసేపు ఇలానే పడుకో, నీకు నిద్ర వస్తుంది. ఆర్యన్ ప్లీజ్ లే, నాతో మాట్లాడు. అబ్బా చంపుతున్నావు కదే రాక్షసి, చెప్పు అన్నాడు. అది నువ్వు నాకు ఇప్పటి వరకు I love you చెప్పలేదు, ఎందుకు నాకు ప్రపోజ్ చేయలేదే? కనులు తెరిచి చిట్టెలుక ఏం మాట్లాడుతున్నావు? నిజమే మాట్లాడుతున్నా, నీకు నేను నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ చెప్పాను హాస్పిటల్లో, కానీ నువ్వు కనీసం ఒకరోజు పువ్వు ఇచ్చైనా ప్రపోజ్ చేసావా? లేదు. భూమి మీద పడుకొని ఏంటి చిట్టెలుక నీ బాధ, నీకు ప్రపోజ్ చేయలేదనా? అయినా నా ప్రేమని నీకు తెలుసు కదా, ఇంకా ప్రపోజ్ చేయటం ఎందుకు? ఆర్యన్ని వెనక్కి నెట్టి I love you అని ఒక్క ముక్క చెప్పొచ్చుగా, నీ సొమ్మేం పోతుంది? నో వే, అసలు చెప్పను. సరే నేను పొలానికి వెళ్తాను, నాకు భోజనం తీసుకుని వచ్చేయ్ అన్నాడు. ఎవరు లంచ్ తీసుకుని నీ దగ్గరికి రారు, కావాలంటే ఇంటికి వచ్చి నువ్వే తిను. ఫేస్ చూడు, ప్రపోజ్ చేయమంటే కబుర్లు చేస్తాడు. చిట్టెలుక అన్నాడు. పే అంటూ కిందికి వెళ్ళింది. ఏంటో ఈ తింగరది ప్రపోజ్ చేయమంటుంది. మామయ్య మీరు కూడా పొలానికి వెళ్తున్నారా అని అడిగింది. అవునమ్మా, ఈరోజు కోత కోయాలి, అందుకే నేను కూడా వెళ్తున్నాను. అవునా, కోత కోయడం అంటే ఏంటి మామయ్య, నాకు తెలుసుకోవాలని ఉంది, నేను కూడా పొలానికి వస్తాను అన్నది. పొలానికి వస్తాను అంటున్నావుగా, అక్కడే చూద్దుగాని. పొలానికి వచ్చిన భూమి షాక్ అవుతుంది. ఆర్యన్ అందరితో కలిసి కొడవలతో కోత కోస్తాడు. ఏంటి ఇది, లంచ్ తీసుకురాని తీసుకురానని చెప్పి హాస్పిటల్ వెళ్లకుండా పొలానికి వచ్చిందే? ఓయ్ రానన్నావు? రావాలనిపించింది ఆర్యన్, నేను కోస్తాను ప్లీజ్, నాకు కోయాలని ఉంది అంది. కనుబొమ్మలను పైకి లేపి నీకు తగ్గ చిట్టెలుక పనులు చెయ్యి ప్లీజ్ ఆర్యన్. సరే దా, తెలివిగా డ్రెస్ వేసుకుని బాగానే వచ్చావే. బీచ్ దగ్గర కూర్చొని ఆలోచిస్తున్నాడు గగన్. టైం చూసుకుంటున్నాడు. ఫోన్ చేసి చాలాసేపు అయింది, ఇంకా తిన రాలేదేంటి అనుకుంటున్నాడు. కారు దిగి ఫ్రాక్ని రెండు చేతులతో పట్టుకొని ఏంటి ఉన్న బలంగా గగన్ నన్ను రమ్మన్నాడే, కొంపదీసి నో చెప్పడు కదా, అమ్మో అలా అయితే నా గుండె ఆగిపోతుంది. లేదు అసలు తను ఏం చెప్తాడో పూర్తిగా వినాలి, ఒకవేళ నో చెబితే నేనే బెదిరించి పెళ్లి చేసుకుంటాను. అయినా పిల్లాడు మనలా మాస్ కాదుగా, జడుచుకుంటాడేలే బెదిరిస్తే. ముందుకు నడిచింది. ఎందుకు రమ్మన్నాడు? ఇదేంటి కాలుకి మెత్తగా ఏదో తగులుతుంది అనుకుని కిందికి చూసి షాక్ అవింది. పూలదారిలా ఉంది. ఎవరు వేసుంటారు? అయినా మా గగన్కి అంత సీన్ లేదులే, ఎవరో వేసుకుని ఉంటారు అనుకుంటూ తన లూజ్ హెయిర్ని ముందుకు వేసుకుని నడుస్తుంది. ఎంతో బాగుంది నైట్ టైం బీచ్. ఎదురుగా ఉన్న గగన్ చూడగానే షాక్ అవింది. బ్లూ కలర్ ఇన్షర్ట్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. దానికి తోడు తనకి మ్యాచింగ్ కలర్ వేసుకోవటం. అనుని చూసిన గగన్ చూపు తట్టుకోలేక తట్టుకోలేకపోయాడు. బ్లూ కలర్ ఫ్రాక్లో లూజ్ హెయిర్లో చాలా బాగుంది. ఏమైంది గగన్, నన్ను ఇక్కడికి రమ్మన్నావే?
చాలా అందంగా ఉన్నావాను అన్నాడు. రెండు కళ్ళు పెద్దవి చేసి, గగన్ నువ్వేనా నన్ను పొగుడుతుంది? నేనే. అది నీతో కొంచెం మాట్లాడాలి అని, అందుకే నేను ఇక్కడికి రమ్మని పిలిచాను, నాతో రా అన్నాడు. గగన్ వెనక వెళ్ళింది. ఇద్దరూ అలలను చూస్తున్నారు. వచ్చే కెరటాల శబ్దాలు, చల్లని గాలి, చూడటానికి పున్నమి వెన్నెల ఉంది. వారి మధ్యన మాత్రం మౌనం. అను మనసులో మాత్రం గగన్ మాట కోసం ఎదురు చూస్తుంది, ఏం చెబుతాడా అని. కొన్ని నిమిషాల తర్వాత అను, చెప్పు గగన్, ఎందుకు పిలిచావు అన్నది. నీ మనసులో మాట నువ్వు చెప్పావు కదా, నా మనసులో ఏముందో తెలుసుకోవా అన్నాడు. నువ్వు చెబితేనే కదా తెలిసేది. ఇన్ని రోజులు నా ప్రేమ నాకు దూరమైందని బాధపడ్డాను, కానీ నన్ను ప్రాణంగా ప్రేమించే ప్రేమ నీ రూపంలో నా దరికి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఎలా చెప్పాలో తెలియడం లేదు. నువ్వు కావాలి నాకు. నువ్వు నన్ను బాగా మాయ చేశావు. నిండు జాబిలి సాక్షిగా, ఈ సముద్రం సాక్షిగా, ఈ చల్లని గాలి సాక్షిగా, ఈ పంచభూతాల సాక్షిగా చెబుతున్నాను, నీ చేయి పట్టుకొని నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ తన చేతిలో ఉన్న లవ్ హార్ట్ షేప్ ఫ్లవర్ బొకేని మోకాలు ఆనించి తన ముందుకు పెడతాడు. అంతా కలలా ఉంది అనుకి. ఎందుకంటే తనని ప్రేమించే అబ్బాయి సముద్రం దగ్గర ఇలానే ప్రపోజ్ చేయాలని తన మనసులో కోరిక. కానీ తన మనసులో కోరిక చెప్పకుండానే తీర్చేసిన గగన్ని చూసి ఆనందంగా కంట నిండతో ఆ ఫ్లవర్ బొకే తీసుకుంది. పైకి లేచి అను ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, ఇంతకు మించి ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు, కానీ ఓడిపోయిన నా మనసుని నీ ప్రేమతో గెలిచేలా చేశావు. ఎలా చెప్పను ఇంతకు మించి నీ గురించి. పసిపిల్లల్లాంటి నీ మనస్తత్వంతో నన్ను మనిషిగా చేసిన నీకు ఏమి ఇవ్వగలను? జీవితాంతం నా ప్రేమను పంచడానికి నా హృదయాన్ని నీకు అంకితం చేస్తాను. ఒక్క వరం ఇస్తావా అను అన్నాడు. మాటలు రాక అలానే నిలబడిపోయి తనంతట తానే గగన్ని హగ్ చేసుకుంది. I'm sorry అను, ఇన్ని రోజులు నేను నిన్ను ఎంత బాధ పెట్టాను అన్నాడు. లేదు గగన్, నీ పరిస్థితుల్లో నేను నా అలానే చేసేదాన్ని ఏమో, కానీ నువ్వు నాకు ప్రపోజ్ చేస్తావని అస్సలు అనుకోలేదు అన్నాడు. సరే, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మనం పెళ్లి చేసుకుందాం. గగన్ చేతిని పట్టుకుని, ఏంటయ్యా నువ్వు ఈరోజు ఇంత షాకులు ఇస్తున్నావు అన్నది. నవ్వుతూ, నువ్విచ్చిన పెద్ద షాక్ అంటే ఇది తక్కువేలే అన్నాడు. ఎలా ఉన్నావు ఆర్యన్? వెనక్కి తిరిగి, అలేఖ్య నువ్వా? ఎలా ఉన్నావు? ఏంటి సడన్గా? నన్ను క్షమించు ఆర్యన్, నీ విషయంలో విక్రమ్ తెలియక తప్పు చేశాడు అన్నది. అలేఖ్య, నువ్వు క్షమాపణ చెబుతున్నావు, వాడి గురించి నాకు తెలుసు, కానీ అమ్మ దూరమైంది అదే బాధ. నేను పడే బాధ కూడా వాడు పడుతున్నాడు తండ్రిని దూరం చేసుకుని. ఆంటీని చంపిన చంపినందుకు నువ్వు తనపై కేసు పెడతావేమో అనుకున్నాను, కానీ నిజంగా క్షమిస్తావని అస్సలు అనుకోలేదు. వాడి బాధలో న్యాయం ఉంది అలేఖ్య. తండ్రిని పోగొట్టుకుని ఫ్రెండ్స్ని దూరం చేసుకుని వాళ్ళ అన్నయ్య మాటలు విని అలా త తయారయ్యాడు. దానికి తోడు మా మామయ్య ఒకడు చెడగొట్టాడు వాణ్ణి, అందుకే అలా అవ్వాడు. అయినా నువ్వేంటి ఇలా వచ్చావు? అది సరే, నువ్వు ఇంకా వాణ్ణి లవ్ చేస్తున్నావా? నీకు తెలుసు కదా ఆర్యన్, మళ్ళీ ఎందుకు అలా అడుగుతున్నావు?
అది కాదు అలేఖ్య, ఇంకా ఎంతకాలమని నీ ప్రేమని దాచిపెడతావు? విక్రమ్కి చెప్పొచ్చుగా. వాడు వినే పరిస్థితుల్లో ఉంటే చెప్పేదాన్ని, కానీ రెండు నెలల నుంచి ఒక్కటే ఒక్కటే రూమ్ ఉంటున్నాడు, చీకటి గదిలో బయటికి రాకుండా. వాడు అలా ఉంటే నేను ఎలా ప్రపోజ్ చేయగలను? ఆరు సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నావు, వాడు కనీసం కాలేజీలో నిన్ను పట్టించుకునేవాడే కాదు. అయినా సరే నువ్వు ఇంకా లవ్ చేస్తున్నావు. ముందు నువ్వు నాతో రా అన్నాడు. ఎక్కడికి ఆర్యన్? విక్రమ్ దగ్గరికి, వాళ్ళ ఇంటికి వెళ్దాం. తను వాళ్ళ ఇంట్లో ఉండడం లేదు, అందరికీ దూరంగా వేరే ఇంట్లో ఉంటున్నాడు. అవునా? నాకు తెలుసు వాడు ఎందుకు అలా ఉంటున్నాడు. ముందు నువ్వు నాతో వెళ్దాం పదా అన్నాడు. ఒక ఇంట్లో చీకటి గదిలో బెడ్ మీద పడుకొని మాసిన గెడ్డంతో ప్రపంచంతో తనకి సంబంధం లేనట్టు ఒంటరిగా ఉన్నాడు విక్రమ్. రూమ్ అంతా చీకటి. ఎలా మారిపోయాను నేను? చివరికి ఒక మనిషి చంపే ప్రయత్నం చేశాను. నాలాంటి మనిషి ఇంకెవరూ ఉండరేమో. భూమిని కూడా బాధ పెట్టాను. ఇంతలో డోరు కొడుతున్న చప్పుడు వినిపించి పైకి లేచాడు విక్రమ్. ఎవరు డోరు కొడుతుందే? అలేఖ్య ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయ్. మళ్ళీ ఎందుకు వచ్చావు? పదే పదే ఎందుకు రావటం? ప్లీజ్ వెళ్ళిపో అన్నాడు. విక్రమ్ డోర్ తీ, నేను ఆర్యన్ని అన్నాడు. ఆనందం బాధ ఒకేసారి తన్నుకొచ్చాయి విక్రమ్కి. కానీ ఆర్యన్ ఫేస్ చూడడానికి మొహం చెల్లటం లేదు. ప్లీజ్ ఆర్యన్ వెళ్ళిపో, ఒకసారి డోర్ ఓపెన్ చేయరా, నీతో మాట్లాడాలి ప్లీజ్, నా మీద నీకు ఇష్టం ఉంటే అన్నాడు. డోర్ ఓపెన్ చేశాడు ఆర్యన్. విక్రమ్ని చూడగానే కన్నీరు వచ్చింది. చాచిపెట్టి ఒకటిచ్చాడు విక్రమ్కి. ఎందుకు ఇలా తయారయ్యే తయారవుతున్నావు? క్షమించాను కదా, మళ్ళీ ఎందుకు బాధపడుతున్నావు? ఏమీ మాట్లాడడం లేదు. ఒక్కటి చెప్పనా విక్రమ్, నువ్వు నిజంగా కావాలని తప్పు చేయలేదు, కానీ నీకు తెలియకుండా ఒక అజ్ఞాత వ్యక్తిలా అలేఖ్య నిన్ను ప్రేమిస్తుంది. ఆ విషయం నీకు తెలుసు. ఇంకా ఎంతకాలం తనని బాధ పెడతావు? కనీసం తన వైపు నుంచి కూడా ఆలోచించరా. ఆరు సంవత్సరాల నుంచి నీకోసం పిచ్చిదానిలా ఎదురు చూస్తుంది. ఎందుకురా నాకు పెళ్ళి, నాకు ఎవరూ వద్దు అన్నాడు. విక్రమ్ ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు తోడుగా మేమున్నాం కదా. ఒక్కసారిగా ఆర్యన్ని హత్తుకొని నన్ను క్షమించరా, చేసిన తప్పుకి ఎంతగా బాధపడుతున్నానో మాటల్లో చెప్పలేను, కానీ నేను ఫ్రెండ్గా మాత్రం ఓడిపోయాను, నమ్మకం నిలబెట్టుకోలేకపోయాను, నన్ను క్షమించు ఆర్యన్ అన్నాడు. విక్రమ్ చూడు ప్లీజ్ నువ్వు ఏడవకు, చూడు నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఒక్క మాట చెప్పు, అలేఖ్య అంటే నీకు ఇష్టం లేదా? ఇష్టమేరా, కానీ ఇప్పుడు నేను అందరినీ కాదని అందరికీ వచ్చి దూరంగా వచ్చేసాను. ఒకవేళ తను పెళ్లి చేసుకున్నా ఈ ఇంట్లో ఒంటరిగా ఉండాలి అనే బాధ నా బాధ. విక్రమ్ ముందు నువ్వు తనని ఒకసారి చూడు, నీకోసం అన్నీ వదులుకొని తెగింపు తనకి ఉంది. అందుకే ముందు నువ్వు తనని పెళ్లి చేసుకోవాలి. ఇంకా బాధపడవలసిన అవసరం లేదు. భూమి కూడా నీ విషయంలో అర్థం చేసుకుంది. ఇకనైనా నువ్వు బయటికి రా, ఎంతకాలమని ఇలా ఒంటరిగా ఉంటావు? కానీ మీ విషయంలో నేను తప్పు చేశాను కదరా. రేయ్ పదే పదే ఎన్నిసార్లు చెబుతావు? జరిగింది ఏదో జరిగింది, గతాన్ని మర్చిపోయి ముందున్న భవిష్యత్తు కోసం ఆలోచించు, సరేనా? అలేఖ్య వీణ్ణి నువ్వు నువ్వు జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్తున్నాను. విక్రమ్ సాయంత్రం అభి నేను గౌతమ్ వస్తాను, సరేనా? సరేరా అన్నాడు. బాయ్. విక్రమ్ అది మరీ నాకు తెలుసు, నువ్వు నా కోసమే ఆర్యన్ తీసుకొచ్చావు కదా.
అవును అంటూ తలదించుకుని, నీలోనే అమ్మని నాన్నని అందరినీ చూసుకుంటాను, ప్లీజ్ ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో. అలేఖ్యని దగ్గరకు తీసుకుని, నన్ను క్షమించు అలేఖ్య, నిన్ను చాలా బాధ పెట్టాను అన్నాడు విక్రమ్. సాయంత్రం ఆర్యన్, గౌతమ్, అభి ముగ్గురు వచ్చి విక్రమ్తో కాసేపు టైం స్పెండ్ చేశారు. కొన్ని రోజుల తర్వాత, భూమి భూమి ఎక్కడున్నావు? మిర్రర్లో చూసుకుంటూ బొట్టు పెట్టుకుని వెనక్కి తిరిగి, చెప్పండి సార్ ఏం కావాలి అన్నది. ఏం లేదు కానీ నువ్వేంటి ఇలా రెడీ అయ్యావు, పైగా కలర్ఫుల్ చీర కట్టుకున్నావు, ఏంటి సంగతి? ఏముంది, నాన్న దగ్గరికి వెళ్తున్నాను. మామని చూసుకోవడానికి అను ఉంది కదా. అవును అనుకో, కానీ ఇక్కడ నాకు ఏమీ తోచటం లేదు, సరదాగా బయటికి వెళ్దాం, ఏమంటావు ఆర్యన్? బయటికి ఇప్పుడు నైట్ టైం ఎందుకు, కానీ ముందు నువ్వు ఇలా రా. నేను దగ్గరికి రాను, ముందు ఏంటో చెప్పు అన్నది. పొలానికి వెళ్దామా? ఇప్పుడా? ఎందుకు పొలానికి? అది కాదే, మన పంపు సెంటు దగ్గర గడ్డి మేట ఉంది కదా, దాని మీద కూర్చొని పండు వెన్నెలను చూస్తూ నీ ఒడిలో హాయిగా పడుకోవాలనిపిస్తుంది, సో ప్లీజ్ వెళ్దామా? సరే వెళ్దాం, నైట్ టైం పచ్చని పొలాలు అంటున్నావు కదా, పద వెళ్దాం. అయితే పద వెళ్దాం. ఇద్దరు గడ్డి మట్టి మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. తన ఒడిలో కబుర్లు చెబుతున్న ఆర్యన్ని చూసి అతని జుట్టు సవరిస్తుంది భూమి. ఆర్యన్, చెప్పు చిట్టెలుక, ఏమైంది? ఇప్పుడైనా నాకు ప్రపోజ్ చేయవా? చేస్తాను, కానీ ఇక్కడ కాదు, నువ్వు నాతో రావాలి, మరి వస్తావా? సరే. ఇద్దరు కిందికి దిగారు. ఎక్కడికి ఆర్యన్? చంపకే, పద ముందు. ముందుకు నడుస్తుంది. అవును ఆర్యన్, ఆ పాకేంటి అంత చిన్నగా ఉంది? అదా, ఎప్పుడైనా పొలానికి నైట్ టైం నీరు పెట్టాలని వస్తానుగా, అప్పుడు అందులోనే పడుకుంటా. మంచం ఉందా అక్కడ? లేదు, జస్ట్ గడ్డి మాత్రమే పరుచుకొని పడుకుంటాను. అయినా పొలంలోకి మంచం ఎందుకే? అది సరే, ఒక్కసారి ఆ పాకలోకి వెళ్దామా? పద. ఇద్దరు పాకలో ఉన్న గడ్డి మీద పడుకుంటారు. ఆ పాకపై కప్పు సరిగ్గా ఉండదు. దాని కారణంగా పండు వెన్నెల స్పష్టంగా కనబడుతుంది. ఇద్దరు దాని మీద పడుకొని ఎన్నో ఊసులు చెప్పుకుంటున్నారు. అవును చిట్టెలుక, ఆ రోజు ఏంటి మీ బాబు దగ్గర నుంచి రాగానే నన్ను ఎదిరించావు, ఎలా? నువ్వు ఇచ్చిన ధైర్యమే కదా, అందుకే నీ మాటలే నీకు చెప్పా. అంటే ఆ రోజు మనుషుల్ని కొట్టింది విక్రమ్ అంటే నా దగ్గర ఉన్న వాచ్ తనదా? నేను ఇంకా ఆర్యన్ది అనుకున్నానే. చిట్టెలుక, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు ఆర్యన్ అంటూ తన మీద పడుకుని గుండెలపై తలవాల్చి, ఆర్యన్ ఒక్క మాటలో చెప్పు, నేనంటే ఎంత ఇష్టమో అని అడిగింది. చిట్టెలుక, నీకేమన్నా న్యాయంగా ఉందా? పెళ్ళి అవి సంవత్సరం అవుతుంది, ఇప్పటికీ ఇంకా మనకి ఫస్ట్ నైటే కాలేదు. అవుద్ది కానీ ముందు నాకు ఒకటి చెప్పు, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది? అంటే నన్ను పెళ్ళైన కొత్తల్లో కొట్టేవాడివి కదా, మనసులో మాత్రం ప్రేమించేవాడివి. అప్పుడు నువ్వు మనసులో నా గురించి ఎలా అనుకునేవాడివి? భూమి కళ్ళలోకి చూస్తూ, ఏమని అనుకునేవాడిని అంటే, దూరం కాదు, నిశ్శబ్దం కూడా ఇంత భయంకరంగా ఉంటుందని నువ్వు నాతో మాట్లాడినంత వరకు. కన్నీళ్ళు కూడా బాధిస్తాయని నాకు తెలీదు నీ కంట్లో కన్నీళ్ళు చూసే వరకు. ఒంటరితనం కూడా చాలా బాధగా ఉంటుందని తెలీదు నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళినప్పుడు. నువ్వు మళ్ళీ దగ్గరకొచ్చావు, నీ అందంతో మళ్ళీ నన్ను ఏడిపించావు. నేను నా అందంతో ఏడిపించానా అన్నది. అవును భూమి, చెప్పానా? చెప్పు ఆర్యన్ అంటూ అతని మెడ చుట్టూ చేతులు బిగించింది. నీలాకాశంలో నీలు మేఘాలు ఎంత బాగుంటాయో, చుక్కల్లో చందమామ ఎంత బాగుంటుందో నువ్వు నా జీవితంలోకి వచ్చి అంత అందంగా మార్చేశావు. ఏమని చెప్పను సఖియ, నాకే జరిగే అవమానాలు. ఈ పిల్లగాలి నిన్ను తాకి నన్ను చూసి నువ్వు తాకలేని నీ చెలి మోమిని నేను తాకుతున్నానని నన్ను ఆడుకునేది. నువ్వు కట్టుకున్న చీర కూడా నన్ను చూసి వెక్కిరించేది. చూసావా, నీ ముందే నీ ప్రేయసి అందాన్ని మాట్లాడుతున్నానని. ఆర్యన్ మాటలకి భూమి నవ్వుతుంది. చిట్టెలుక, ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదు, ఇంకేమనిపించేది? ఇప్పుడైతే చిట్టెలుకని నేను సొంతం చేసుకోవాలనిపిస్తుంది. భూమి సిగ్గుతో కనురెప్పలను వాలుస్తుంది. ఆమె పెదవుల్ని అందుకుని తనలో ఐక్యం చేసుకున్నాడు ఆర్యన్. ఇన్ని రోజులు ఆర్యన్కి సిగ్గుతో ప్రేమ పంచలేని భూమి ఇప్పుడు ఆర్యన్కి తన అందాన్ని కానుకగా చేసి ఇచ్చింది. ఇద్దరి మధ్యనున్న దూరం శాశ్వతంగా చెరిగిపోయింది. పచ్చని పొలాల మధ్య, పండు వెన్నెల మధ్య ప్రకృతి సాక్షిగా ఇద్దరు ఒకటయ్యారు. కొన్ని రోజుల తర్వాత, హా అన్నయ్య, నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? హా బాగున్నానురా, కానీ నువ్వు నాకు తగిలించావుగా నీ కోతిని, అది నాకు రోజులు చుక్కలు చూపిస్తుంది. శ్రావ్య మంచిదన్నయ్య, అందుకే నీకిచ్చి పెళ్లి చేశాను అన్నది. కనీసం వంట కూడా రాదే దానికి, కాఫీ కూడా నేనే కలుపుతున్నా. ఇప్పటికైనా అర్థమైందా ఈ అన్నయ్య పరిస్థితి? గట్టిగా నవ్వుతుంది భూమి. మా వదినికి ఆ మాత్రం వండి పెట్టలేవా అన్నది. చిట్టెలుక, అన్నయ్య నీ దోస్తి పిలుస్తున్నాడు, ఏం అవసరం వచ్చిందో ఏమో, మళ్ళీ చేస్తా సరేనా? సరేరా బాయ్. ఏమైంది, ఎందుకలా రూమ్ అంతా దద్దరిల్లేలా అరుస్తున్నావు? నా షర్ట్ తీ, అర్జెంట్ మీటింగ్, నేను వెళ్ళాలి అన్నాడు. హాయ్ భూమి, ఎలా ఉన్నావు? హే మౌని, ఎలా ఉన్నావు? ఆర్యన్, నా ఫ్రెండ్ మౌని, డాక్టర్ మౌని. హో అవునా, హాయ్ మౌని అన్నాడు. హాయ్ బావా. భావన? భూమి నాకు సిస్టర్ లాంటిది కదా, అందుకే నేను బావా అని పిలిచా. భూమి వైపు చూసి అంతేగా చిన్నక్క అన్నది. భూమి గట్టిగా నవ్వుతుంది. ఏం లేదు భూమి, చిన్న పని ఉండి ఇలా వచ్చాను అంటూ ఆర్యన్ భూమితో కాసేపు మాట్లాడతాడు. ఓకే ఓకే, మీరు మాట్లాడుకోండి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, బాయ్. మావయ్య మీకు భోజనం వడ్డించనా అన్నది. వద్దమ్మా, నేను తర్వాత తింటాను. ఆర్యన్ ఇంకా రాలేదా? లేదు మావయ్య, నేను ఆయన కోసమే వెయిటింగ్. ఇంతలో ఆర్యన్ వస్తాడు. ఏంటి ఆర్యన్ ఇంత లేటు? చిట్టెలుక, మీటింగ్ ఉంది అందుకే లేట్ అయింది. నువ్వు భోజనం చేసావా? చేయవు నాకు తెలుసుగా, పద ఇద్దరం కలిసి భోజనం చేస్తారు.
టెర్రస్ పైన పిట్టగోడ మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆర్యన్, నీకు విషయం చెప్పాలి అంది. ఏంటి చిట్టెలుక? అది మరి నీకు మీ అమ్మ మళ్ళీ తిరిగొస్తుంది అంటూ తలదించుకుంది. ఒక్క నిమిషం ఆర్యన్కి ఏమీ అర్థం కాదు. భూమి సిగ్గుతో తలదించుకోగానే ఆనందంగా హగ్ చేసుకుంటాడు. గగన్ అను ప్రేమలో, విక్రమ్ అలేఖ్య ప్రేమలో ఉన్నారు. చేసిన తప్పుకి కోర్టు వేసిన శిక్ష అనుభవిస్తున్నాడు కమిషనర్. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.